ఆచారకాండలో ధర్మ ప్రవృత్తి యందు కొన్నింటిని ముట్టుకుంటే సచేల స్నానం చేయాలి అని ధర్మం. సచేల స్నానం అంటే ఉన్న పొలంగా ఉన్న బట్టలతో ఉన్నట్టుండి కట్టుబట్టతో స్నానం చేయడమే సచేల స్నానం అంటే. ఇది శుభాశుభాలు రెండింటిలోనూ కూడా ఈ కట్టుబట్టతో స్నానం చేయడం అనేటటువంటి ఉంటాయి. ఉదాహరణకి పుత్రుడు జన్మించిన వెంటనే ఆ విషయం తెలియగానే జాతకర్మ చేసేటప్పుడు సచేల స్నానం ఆచరిస్తారు. అంటే ఉన్న బట్టతో కట్టుబట్టతో స్నానం ఆచరిస్తారు. పుత్రుడు పుట్టాడు అని తెలియగానే. అలాగే ఇంకో శ్లోకం కూడా ఉంది. శ్వాన కుక్కుట మార్జాల మద్యభాండ రజస్వల స్పృష్ట్వా దేవలకంచైవ సచేలం స్నానమాచరేత్తని సూక్తి. శ్వానము అంటే కుక్క, శ్వానము కుక్కుటము అంటే కోడి, మార్జాలము అంటే పిల్లి. ఈ శ్వాన కుక్కుట మార్జాల అంటే ఈ కుక్క, కోడి, పిల్లి, మద్యభాండ రజస్వల. మద్యభాండము అంటే కళ్ళుకుండ, కళ్ళుకుండ రజస్వల అంటే ఋతుమతి అయినటువంటి స్త్రీని మనం తాకినా, పొరపాటున తాకినా, వారు ముట్టుకున్నా లేదా మనం ముట్టుకున్నా, తెలిసైనా తెలియకైనా స్నానం ఆచరించాలి, సచేల స్నానం ఆచరించాలి. శ్వాన కుక్కుట మార్జాల మధ్యభాండ రజస్వల స్పృష్ట్వా దేవలకంచైవ, దేవలకుడు కూడా, దేవలకుండు ముట్టుకున్నా అంటే దేవలకుడు అంటే దేవతారాధన యందు నిమిత్తమైనటువంటి వాణ్ణి. పూర్వం దేవకన్యలు అని ఎలా అయితే అనేవాళ్ళమో, దేవదాసీలు అని ఎలా అయితే అనేవాళ్ళమో, అలాగే దేవ పూజారులు అనేటటువంటి ఒక వ్యవస్థ కూడా పూర్వకాలంలో ఉండేది. వారు తెలుసో తెలియకో కొన్ని దేవతా కార్యక్రమాలను ఆచరించినప్పుడు తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు వారి శరీరాన్ని ఆవహించి ఉంటాయి. ఆ కారణం చేత ఆ వారిని ముట్టుకున్నప్పటికీ కూడా దేవలకంచైవ సచేలం స్నానం ఆచరేత్, ఆ దేవలకుండు ముట్టుకున్నప్పటికీ సచేల స్నానం ఆచరించాలి అని. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు అనుకోవచ్చు, ఈ శ్వాన బలి అని ఉంది కదండి, శ్వానము అంటే మరి కుక్కే కదా, అంచేత దానికి బలి ఇవ్వాలన్నారు కదా, అది అంత ప్రశస్తమైంది, మరి అది ముట్టుకుంటే మనం ఎందుకండి కట్టుబట్టతో స్నానం ఆచరించాలి అని మీరు అనుకోవచ్చు. శ్వాన బలి సమయంలో మనము మన ప్రహారీకి అవతల మాత్రమే శ్వాన బలిని ఏర్పాటు చేస్తాం. మన ఇంటి లోపలకి శునకాన్ని తీసుకురాము. శ్వానము ఇంటి లోపలికి రాదు, మనం ముట్టుకోము. బలిని దూరంగా ఏర్పాటు చేస్తాం. కాబట్టి దాన్ని శ్వాన బలి అనేటటువంటి వేదంలో ఉంది. అలాగే భారతంలో కూడా కుక్కతో మొదలై కుక్కతోటే ముగుస్తుంది అని చెప్తారు. యాగం చేసేటప్పుడు జనమేజయుడు యాగం చేసేటప్పుడు ఎలా అయితే కుక్కతోటి కథ ప్రారంభమవుతుందో, అలాగే స్వర్గారోహణ పర్వంలో పాండవులందరూ కూడా స్వర్గస్థులయ్యి వారు స్వర్గారోహణంలో స్వర్గాన్ని ఆరోహిస్తూ ఉన్నప్పుడు, అధిరోహిస్తూ ఉన్నప్పుడు అందరూ పడిపోయిన తర్వాత ధర్మరాజు కూడా వెళుతూ ఉంటే అతనితో పాటుగా ఈ కుక్క రావడము, ముందు అతని కోసం పుష్పక విమానం వస్తే ఈ ముందు ఈ కుక్కను ఎక్కించమనడము అలా అని అన్ని కుక్కతో ఒకటి ముగుస్తుంది. మరి అంత పరమ పవిత్రమైనది కాకపోతే ఈ కుక్క ప్రస్తావన, శునక ప్రస్తావన ఎందుకు వచ్చింది అని అనుకోవచ్చు. అయితే దేవలోకంలో ఉండేటటువంటి శునకమునకు మానవలోకంలో ఉండే శునకమునకు సామీప్యం లేదు. ఎలా అంటే మామూలుగా మన మానవ భూమండలంలో ఉండే ఏనుగులు మామూలు ఏనుగులే. అదే స్వర్గలోకంలో ఉండేటటువంటిది ఐరావతంగా ఉంటారు. అవి కామధేనువులు. ఇప్పుడు మామూలుగా భూమండలంలో ధేను ఉందంటే మామూలుగా పాలను మాత్రమే, క్షీరాన్ని మాత్రమే ఇస్తుంది, పంచగవ్యాలనే ఇస్తుంది. అదే దేవలోకంలో ఉండేటటువంటి కామధేనువు మీరు కోరినటువంటి కోరికను నెరవేరుస్తుంది మీకు. అలాంటి కామధేనువు ఉండడం వల్లే కదా వశిష్ఠుని వద్ద అనేక మందికి విశ్వామిత్రుడు అనుంగి శిష్యులతో వస్తే, సైన్యంతో వస్తే వారందరికీ కూడా అవ్యంజనముగా పాత్రలయందు అవ్యంజనంబుగా తమకు తామే ఆవిష్కృతంబయ్యాయి. షడ్రసంబులందున ఒక్కొక్క రసం ఉల్బనంబును అణుల్బనంబును ఉల్బలాలుల్బనంబును అంటే ఆరు రకాల్లోనూ ఆరు రుచుల్లోనూ ఉల్బణము అంటే ఎక్కువ, అనుల్బణము అంటే తక్కువ, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా 6 × 6 36, 36 రకాలైనటువంటి పదార్థాలతో భోజనం ఏర్పాటు చేయడానికి కామధేనువుకి ఆ కామధేనువుకి అర్హత ఉంది. కారణం అది దేవలోకంలో ఉన్నటువంటిది. కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, అలాగే అశ్వము, అక్కడ ఉన్నటువంటి గుర్రములు ఇత్యాదులన్నీ కూడా ఒకంత ఊర్ధ్వలోకాల్లో ఉన్నటువంటివన్నీ కూడా భూలోకంలో ఉన్న వాటికంటే కూడా కొంచెం శక్తివంతమైనటువంటివి, పరమ పవిత్రమైనటువంటివి, తపోబలంతో మరో రకంగానో సృష్టింపబడినటువంటి దేవతల చేత భగవంతుడి చేత సృష్టింపబడినటువంటివి. కాబట్టి వాటితో మనకి పోల్చుకోవడానికి మనకి అవకాశం లేదు. ఇకపోతే శ్వాన బలి ఉంది. అంతేకాకుండా ఇంకా దత్తాత్రేయుడి దగ్గర కూడా కొంతమంది చిత్రకారులు ఈ మధ్యన ఈ చిత్రలేఖనం చేసేటటువంటి వారు అక్కడ కూడా కుక్కల్ని పెట్టడం అనేటటువంటిది ఉంటుంది, చిత్రాల్లో కూడా ఉంటుంది. అలాగే మనం కాశీ వెళ్ళొస్తే కాలభైరవుడి కాశీ నుంచి గంగ పూజ చేసుకున్నాము అంటే వచ్చి కుక్కగా మెడలో గారెల దండ వేయడం అనేటటువంటిది ఆనవాయితీగా వస్తుంది, శాస్త్రంలో చెప్పినా చెప్పకపోయినా. అప్పుడు కూడా పూజిస్తాం. కానీ అప్పుడు ముట్టుకుంటారా? ఆ పట్టుబట్టలతో ఉండి గంగా జలంతో గంగా పూజ చేసేవారు దూరంగానే ఉండి రోడ్డు మీదకే వెళ్ళి వారి ఇంటి గుమ్మం ముందుకు వెళ్ళి ప్రత్యేకించి వేరే ఎవరో పురమాయించినటువంటి శునకాన్ని అప్పట్లో అక్కడ ఉన్నటువంటి శునకానికి అయినా కూడా రోజు దేవతా బలిగా ఆ శ్వాన బలి ఇచ్చేటటువంటి వరకు ఆ సమయానికి అది రావడం అనేటటువంటిది అలవాటు అయిపోతుంది. ఆ ఏ జంతువుకైనా సరే అలవాటు అయిపోతుంది. అది వాటికి ఉన్నటువంటి భగవంతుడిచ్చినటువంటి వరం. కాబట్టి రోజు శ్వాన బలి ఇచ్చేటటువంటి వారు, బలన్నాన్ని పెట్టేటటువంటి వారికి కాశీలో కాశీ వెళ్ళొచ్చి కాశీయాత్ర చేసుకుని వచ్చి గంగ పూజ చేసుకున్నప్పుడు కాలభైరవుడిగా స్వరూపంగా కుక్కను భావించి శునకాన్ని భావించి గారెలు దండ వేయడానికి కూడా దాన్ని ముట్టుకోకుండా గుమ్మం బయటనే మనం పూజించుకుంటాం. కాబట్టి ఈ యొక్క చర్చ అంతా ఎందుకు అంటే శునకమునకు పవిత్రత ఉందా లేదా, మరి శునకాన్ని ఎందుకు వీటిల్లో చేర్చారు అనేటటువంటి మీమాంసను కూడా తెరతొలగించడానికే నేను ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రత్యేకించి పితృకార్యాల ఎందైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శునకము ప్రహారీ లోపలికి కాదు, ప్రహారీ బయటను కూడా మనం పితృకార్యముల యందు మనం శ్వాన బలిని ఇవ్వడానికి వీల్లేదు. ఆ రోజు, ఆ ముందు రోజు, ఆ మరునాడు మరుసటి రోజు 3 రోజులు కూడా పితృకార్యక్రమాల యొక్క 3 రోజులు కూడా శునకమునకు ఆహారం ఇవ్వడానికి వీల్లేదు. అయితే మరొకరు ఎవరైనా ఇస్తే ఇవ్వచ్చు, ఎందుకంటే మనం ఒక్కరమే ఉండం కదా, బోల్డు మంది ఉంటారు కాబట్టి పక్క పక్కన ఇరుగు పొరుగు ఉంటుంది కాబట్టి మనం ఇవ్వకూడదంటే మన శాస్త్ర ప్రకారంగా మన తల్లిదండ్రులకు మనం కార్యక్రమాలు పితృవిధులు నిర్వహించేటప్పుడు ముందు రోజు, ఆ రోజు, మరుసటి రోజు మనం ఇవ్వడానికి వీల్లేదు, మన ఇంట్లోకి రావడానికి వీల్లేదు. అలాగే శ్వానము, అలాగే విషయంలో కుక్కుటము అంటే కోడి, కోడి కూడా అంతే. కుక్కుడధ్వజుడు అని కుమారస్వామిని మరి సుబ్రహ్మణ్యేశ్వరుడిగా పూజిస్తారు, వాహనంగా ఉంది అని అనుకుంటాం కదా. కుక్కుటేశ్వర స్వామి, మరి ఉమా కుక్కుటేశ్వర స్వామి వారు ఇక్కడే పాదగయ క్షేత్రంలో ఉన్నారు కదా అని మీరు అడగచ్చు. అయితే కుక్కుటానికి కూడా మీకు ఎలా వచ్చిందని, ఆ కుక్కుటం వేరు, మన కుక్కుటాలు వేరు. మన కుక్కుటాలను మీరు ఏం చేస్తారు, పెంచుతూ ఉంటారు. అవి పెట్టినటువంటి గ్రుడ్లను మీరు భక్షిస్తూ ఉంటారు, తింటూ ఉంటారు బ్రాహ్మణేతరులు కాని వారు. ఇంకా వాళ్ళకి ముద్దు వస్తే దాన్ని పందానికి పెట్టుకుంటారు. పందానికి పెట్టేటప్పుడు ఆ చేతిలోకి తీసుకుని దాన్ని ముద్దు చేస్తారు, నిమురుతారు, ఆ జూలది నిమురుతారు, పోటీలో పెడతారు, తర్వాత దాన్ని కోసు తింటారు. ఇవన్నీ కూడా ఎన్ని చేసినప్పటికీ కుక్కుటమును కూడా ముట్టుకోవడానికి వీల్లేదు. ఈ అసలు జీవహింస చేయకూడదు. దాన్ని ముట్టుకుని మీరు దానికి ఆహారం పెట్టాలనుకుంటే బయట ఎక్కడైనా పెట్టచ్చు, ఎవరికైనా పురమాయించవచ్చు ధనం ఇచ్చి. కానీ ఇది ముఖ్యంగా ఈ ప్రత్యేకించి ఆహారం ఇవ్వడం వేరు, ముట్టుకోవడము, దాన్ని ఏదో లాలించడము, దాన్ని పాలించడము, దాన్ని ఇంట్లో పెట్టుకోవడము వేరు. అలాగే కుక్కడం మార్జాలము అంతే. మార్జాలము పిల్లిని కూడా ముట్టుకోరాదు మనం. దానికి ఆయా పితృదేవతల పితృకార్యాలు యందు దానికి ఆహారం ఇవ్వడానికి వీల్లేదు. కాబట్టి ఈ యొక్క విశ్లేషణని విచక్షణాత్మకంగా మీరు క్షీర నీరన్యాయంగా మీరు పరిశీలించుకుని అనుకూలతను బట్టి, సానుకూలతను బట్టి ఆచరణీయమైనటువంటి విషయాల్ని ఆచరించడానికి మీకు అనుకూలంగా ఉన్న విషయాలన్నింటినీ తప్పనిసరిగా ఆచరించండి. ఆచరించడానికి అననుకూలమైనప్పుడు మనం ఏమీ చేయలేము. కాబట్టి మనం దాన్ని బట్టి మీరు క్షీరనీర న్యాయంగా మీరు పరిశీలించుకుని మీరు అనుసరించి మీరు 10 మందికి మంచి మాటలు, మంచి విషయాలను 10 మందికి చెప్పి వారిని కూడా వారిని చైతన్యవంతులను చేసి ధర్మ మార్గంలో జీవిద్దాము. అలాగే ధర్మాన్ని నిలుపుకుందాం. ధర్మో రక్షతి రక్షితః కాబట్టి ధర్మాన్ని మనం రక్షించుకుందాము, అది మన తప్పనిసరిగా రక్షిస్తుంది. ధర్మాన్ని ఆచరిద్దాము, అది మనల్ని తప్పనిసరిగా యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. మనం ఏదైతే ఉత్తములు ఏదైతే పాటిస్తారో అది ప్రమాణమైనటువంటిది, అది లోకంలో అనుసరణీయమైనటువంటిది. యద్యదాచరతి శ్రేష్ఠ, శ్రేష్ఠులైన వారు ఏదైతే ఆచరిస్తారో తత్తదేవేతరో జనః, దాన్నే ఇతరులు కూడా ఆచరిస్తారు. సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. వారి పండితులకు ఏదైతే ప్రమాణమో అదే ఇతరులకు కూడా ప్రమాణము అన్న ఆర్యోక్తిని బట్టి మనం ఈ క్షీర నీరన్యాయంగా వీటన్నింటినీ కూడా సమన్యాయంతో జరాయుజములు, ఉద్భుజములు, స్వేదజములు, అండజములు అన్నీ కూడా చరాచర సృష్టిలో 84 కోట్ల జీవరాశుల్లోనూ ఇవన్నింటినీ వృక్షములతో సహా అన్నింటినీ మనం రక్షించుకోవలసిన వాళ్ళమే. పర్యావరణ పరిరక్షణలో భాగంగా అన్నింటికీ సమన్యాయం చేయవలసిందే. అందుకే మనుషుని మానవుణ్ణి కూడా జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు శంకర భగవత్పాదులు వారు. జంతువులలో నరజన్మ ఉత్తమమైనది అన్నారు. అంతే మనల్ని కూడా జంతువుగానే చెప్పారు. మనం రెండు కాళ్ళ జంతువుగా చెప్పారు. కారణం ఇది కూడా జంతువు అంటే అర్థం ఏమిటి? జీవులు అని. జీవులు 4 రకాలుగా ఉద్భవిస్తారు కదా, అందులో జరాయుజములు, అండజములు, ఉద్భుజములు, స్వేదజములు కదా. కాబట్టి మనం మావి నుంచి పుడతాం కాబట్టి మనము కూడా జంతువుతో సమానమే అని శంకర భగవత్పాదుల వారు చెప్పడం జరిగింది. కాబట్టి విచక్షణ జ్ఞానంతో మనం నడుచుకుని ధర్మాన్ని పరిడివెల్ల చేద్దాం, ప్రవర్తింపజేద్దాం, ధర్మాన్ని ఆచరింపజేద్దాం. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.